Hi dear students, welcome back to my channel. ఎట్టకేలకు ఇంజనీరింగ్ వెబ్ ఆప్షన్లకి అయితే మోక్షం వచ్చిందని ఒక కథనం అయితే రావటం జరిగింది. మరి అదేవిధంగా సీట్లు, కాలేజీలు, బ్రాంచ్ వివరాలు విడుదల. కన్వీనర్ కోటాలో మనకి 76,798 మంది 98 సీట్లు అయితే ఉన్నాయి. కొత్త కొత్త సీట్లకు అనుమతించని ప్రభుత్వం. మరి కౌన్సిలింగ్ పరిధిలో 171 కాలేజీలు ఉన్నాయి. ఆల్రెడీ 176 కాలేజీలు ఉన్నాయి. మరి కౌన్సిలింగ్కి ప్రస్తుతం 171 వచ్చినాయి. ఇంజనీరింగ్ వెబ్ ఆప్షన్లకు ఎట్టకేలకు క్లియర్ అయింది. విద్యార్థులు ఆప్షన్లు ఇవ్వడానికి వీలుగా కాలేజీలు, సీటు, బ్రాంచ్ EAMCET web option office ఆన్లైన్లో అప్లోడ్ చేసింది. వాస్తవానికి ఈ ప్రక్రియ ఆదివారం ఉదయం నుంచి ప్రారంభం కావాల్సి ఉంది. దీంతో సోమవారం నుంచి వెబ్ ఆప్షన్లు నమోదుకు విద్యార్థులు మొగ్గు చూపే అవకాశం ఉంది. రాష్ట్రంలో 171 ప్రభుత్వ, ప్రైవేటు కాలేజీల ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ పాల్గొని మొత్తము 1,07,218 ఇంజనీరింగ్ సీట్లు అందుబాటులో ఉన్నాయి. అందులో 70%, 76% కన్వీనర్ సీట్లు కోటా కింద వస్తాయి. మిగతావి యాజమాన్య కోటా కింద భర్తీ చేస్తారు. దాదాపు 68 వరకు కంప్యూటర్ సైన్స్, దాని అనుబంధ ఎమర్జెన్సీ కోర్సుల్లో ఉన్నాయి. కోర్ గ్రూపులో గత ఏడాది కొన్ని కాలేజీల సీట్లు తగ్గించుకున్నాయి. ఇవి 7,000 వరకు ఉంటాయి. మరి అదేవిధంగా ఇవి 7,000 వరకు వీటి స్థానంలో కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్లు సీట్లు పెంచమని కోరారు. అఖిల భారత ఏఐసిటిఈ లభించినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు అనుమతి ఇచ్చలేదు. జేఎన్టీ పరిధిలో 2 కాలేజీలు డీమ్డ్ హోదా పొందింది. ఒక కాలేజీ మూసివేతకు వెళ్ళింది. అయితే పాలమూరు, శాతవాహన, కొత్తగూడలోని ఎర్త్ సైన్సెస్ వర్సిటీలో 3 కొత్త కాలేజీలు పెరిగాయి. యూనివర్సిటీలో అనుబంధ గుర్తింపు పొందిన కాలేజీలు, యూనివర్సిటీ కాలేజీలు, ప్రైవేటు వర్సిటీలో సీట్ల వివరాలు. 2 ప్రైవేటు యూనివర్సిటీలో 18 సీట్లు ఉంటాయి. ఇందులో 1260 సీట్లు కన్వీనర్ కోటా కింద వస్తాయి. ప్రధాన బ్రాంచుల్లోని సీట్లు ఇది ఉందా మరి artificial intelligence data science 1235, artificial intelligence machine AML 838, CSC cyber security 1439, CSC data science 6966, CSC core branch 26,108, intelligence and machine learning 12,430, electronics and communication engineering 10,125, electrical and electronics 4,300, information technology 3,600, mechanical engineering 2,990, ఈ సివిల్ ఇంజనీరింగ్ 3,125. ఇది స్టూడెంట్స్, మరి ఈ రోజు నుంచి మరి వెబ్ ఆప్షన్స్ అయితే స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరికి కూడా యూనివర్సిటీలో 14, ఉస్మానియా యూనివర్సిటీలో 14 కాలేజీలు ఉంటే మొత్తం సీట్లు 10,000, కన్వీనర్ కోట 7,000. జేఎన్టీలో 130 కాలేజీలు ఉంటే మరి 87,000 సీట్లు ఉంటాయి. కన్వీనర్ కోటలో 61,000, కాకతీయలో 4 ఉంటే 1,576, కన్వీనర్ కోటలో 11, ప్రభుత్వ ఆధ్వర్యంలో 23 కాలేజీలు ఉంటే 7,608, మరి కన్వీనర్ కోటలో 7,000, ఇది యూనివర్సిటీ కాలేజీలు 7,608, ప్రైవేట్ యూనివర్సిటీలు ఇవి మొత్తం 171 ఉంటే దీనిలో ప్రైవేట్లో మొత్తం ఏంటంటే ఇక్కడ చూసినట్టయితే 171 కాలేజీలు కన్వీనర్ మరి కౌన్సిలింగ్లో పాల్గొంటాయి. 1,07,218, మరి కన్వీనర్ కోటా కింద 76,798 సీట్స్ ఉన్నాయి. ఆల్ the best student. ప్రతి ఒక్కరికి సీట్ రావాలని ప్రతి ఒక్కరు జాగ్రత్తగా పెట్టుకోండి. వెబ్ ఆప్షన్స్ జాగ్రత్తగా. All the best, thank you, bye.